గుడి అంటే చిన్న పిల్ల, చిన్న పిల్ల, యవనస్తురాలు కూడా కాదనుకుంటా అప్పటికి, చిన్న పిల్ల. ఒక్క దెబ్బేశాడు భక్త్ సింగ్ గారు గుడి ఆంటీని. ఎందుకు? అక్కడ ఏదో జామకాయలు ఏదో కాయలు ఏదో కోస్తా ఏదో అల్లరిగా ఉన్నారు. అక్కడ పిల్లలందరూ ఉన్నారు. వాళ్ళకేనో పిల్లలు ఎదురు పిల్లలకేనో భక్త్ సింగ్ గారు రావడం కనపడుతుంది. ఆయన వస్తూ ఉంటే ఆ పిల్లల వాతావరణంలో గుడి ఆంటీ ఆళ్ళ వైపు ఉంది, వెనక నుంచి భక్త్ సింగ్ గారు వస్తున్నారు. వచ్చి సడన్గా ఒక్క దెబ్బ కొట్టాడు. నాకు గుర్తుంది చెప్తున్నాను. ఒక దెబ్బ కొట్టంగానే బాధ వేసేది కదా, ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు అన్నమాట. ఇక తర్వాత ఆ గుడి అంటే వాళ్ళ అమ్మగారిని భక్త్ సింగ్ గారు అడిగా చెప్పారంట, ఒక దెబ్బ కొట్టానన్నా అంట, నీ కూతురు దెబ్బ కొట్టానా అంట. పర్లేదు మంచిదన్నంట ఆమె. ఏముంది, నువ్వు అంటావా అంటావా మా అబ్బాయిని ఈరోజు అన్నాడు, మా అమ్మాయిని ఈరోజు అన్నాడు సేవకుడు, మా అమ్మాయిని అనేసాడు, మా అబ్బాయిని అనేసాడు, కేసు పెట్టాలా ట్రాన్స్ఫర్ పెట్టాలంటారు. ఉండారా ఎవరన్నా ఇక్కడ అంటారా? అనేసాడు అనేసాడు. చూడు, ఒక దెబ్బ కొడితే పాతకాలం వాళ్ళు సంతోషించారు. కొడితే కొట్టాడులే, మంచి జరిగిదిలే, ఆయన దెబ్బ పట్టడం అది తైలాభిషేకం అనుకున్నారు గవ్వలప్పుడు. ఎందుకు కొట్టాడనే మాట అప్పుడు భక్త్ సింగ్ గారు చెప్పారంట. ఈ మొక్కదాన్ని కొడితే మిగతా వాళ్ళు ఏమవుతారు? భయపడిపోతారు. అది లెక్క తెలుసు. ఆ ఒక్కదాన్ని కొట్టడం వల్ల మిగతా వాళ్ళు భయపడిపోతారు. ఇంకో సందర్భంలో ఒక ఆమె పేరు నేను ఒక పాటలు రాసాము టెన్త్ క్లాస్ అప్పుడు. ఇప్పుడు ఒక పా మంచి పాటలు అనమాట. ఒక పాట కూడా రాసి అప్పట్లో ఎన్నో పాటలు, ఒక ఒక గీతం గుర్తు రావట్లేదు, సియోన్ బుక్లో రాసినాడు, పెట్టుకున్నారు ఆ పాటని. ఆమెంట యవనస్తురాలు రెండు కాళ్ళు పైకి ఇటు పెట్టుకుని కూర్చుందంట. రెండు కాళ్ళు మోకాళ్ళు దగ్గర పెట్టుకుని ఇటు కూర్చుందంట, చేతులు పెట్టుకొని. పెద్దగా చెప్పాడంట, విడిగా చెప్పొచ్చుగా, సరిగ్గా కూర్చోమన్నాడంట. సరిగ్గా కూర్చోమన్నాడు భక్త్ సింగ్ గారు. ఆమె దెబ్బమ్మటే మళ్ళా భయపడిపోయిందంట, ఇక భయపడిపోయిందంట. తర్వాత భక్త్ సింగ్ గారు సారీ చెప్పినట్టుంది ఆమె ఆ చిన్న వయసులో. ఈ రోజుల్లో ఏం చేస్తారు? నేను చెప్తుంటే ఏం చేస్తారు? ఎవరు చెప్పనే చెప్తున్నాడు, ఏంది అసలు, ఏంది అసలు ఈయన కథ ఏంది, ఏందో ఏందో చిత్రంగా మాట్లాడుతుంటాడు, ఏంది అది చేస్తాడు ఇది చేస్తాడు, ఇటు మాట్లాడు ఇటు కూర్చోండి అంటాడు, అటు వేసుకుని బట్టలు అంటాడు, ఏంది ఇదంతా అని కలవర పడవసరం లేదు. అది చెప్తా ఉంటే అర్థమవుతుంది అన్నమాట. గద్దింపు అనేది చాలా అవసరం. నువ్వు మార్పుతో బయటికి పోవాలి అంతే.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపా సహితము.